హరే కృష్ణ. భగవద్గీత అధ్యాయం 3 కర్మయోగం 36వ శ్లోకం గురించి తెలుసుకుందాం. అర్జున ఉవాచ అతః కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్చన్నపి వార్ష్ణేయ బలాదివా నియోజితః. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, అర్జునుడు పలికాడు, ఓ వృష్ణి వంశీయుడా కృష్ణ, ఇష్టం లేకపోయినా బలవంతంగా నియోగించబడినట్లు మనిషి దేని చేత పాపకర్మలలో ప్రేరేపించబడుతున్నాడు? ఇంతవరకు కృష్ణ భగవానుడు అర్జునుడికి రకరకాల విషయాలు ఈ కర్మయోగంలో చెప్పారు. ఇప్పుడు అర్జునుడు ప్రశ్న వేస్తున్నాడు కృష్ణుడికి. కృష్ణ, అన్నీ చెప్పావు, మనుషులు ఏ విధంగా కర్మల చేత, ప్రకృతి చేత, బుద్ధి చేత, మనస్సు చేత, ఆలోచనతో కానీ, సమాజంలో కానీ, వాళ్ళ చేత ధర్మాలు కానీ అన్నీ వివరించావయ్యా. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఒకరికి ఇష్టం లేకపోయినా కూడా తప్పుడు పనులు ఎందుకు చేస్తున్నారు? తప్పు అని తెలిసినా తప్పుడు పనులు చేస్తున్నారు. అది ఆ తప్పుడు పనులు చేయడానికి ఏమి ప్రేరేపిస్తుంది? వాళ్ళు ఎందుకు చేయగలుగుతున్నారు ఆ విధంగా తప్పుడు పనులు తెలిసి కూడా? చూడండి, ఎంత అద్భుతంగా ప్రశ్న వేశాడు అర్జునుడు ఇక్కడ. కాబట్టి మనం చాలా వరకు ఇది మనం ప్రతి రోజు వింటూనే ఉంటుంటాం. అయ్యో మంచి మనిషే కానీ ఎందుకు ఇలా తప్పు చేశాడో తెలియట్లేదే. చాలామంది ఇప్పుడు చూస్తే మనం క్రిమినల్ రికార్డులు, ముందు గత క్రిమినల్ రికార్డులు లేని వాళ్ళే చాలామంది కూడా క్రిమినల్స్ అయిపోతున్నారు కూడా. కాబట్టి మనిషి మంచి గుణాలతో ఉన్న మనుషులు కూడా ఒక్కొక్క పరిస్థితుల్లో వాళ్ళ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి తప్పుడు పనులు చేస్తున్నారు, పాప పనులు చేస్తున్నారు. అదే మనకు అర్జునుడు ఇక్కడ ప్రశ్న వేస్తున్నాడు, ఎలా వాళ్ళ పాపం చేస్తారు కృష్ణ, వాళ్ళకి తెలుసు కదా ఇది తప్పు చేస్తున్నాము అని. చూడండి, అంటే మనం ఎంత బుద్ధిగా ఉన్నా, ఎంత మంచి ఆలోచనలతో ఉన్నా, మనకు ఆధ్యాత్మిక జ్ఞానం లేనప్పుడు, ఆధ్యాత్మిక శక్తి లేనప్పుడు, మనం పరిస్థితులు ఒక్కోసారి మనకన్నా బలంగా ఉన్నప్పుడు మన బలహీనులైపోయి ఆ పరిస్థితులు ఏమి చేయాలో తెలియకుండా ఒక్కొక్కసారి మతి భ్రమించి తప్పులు పనులు చేస్తుంటారు బయట సమాజంలో కూడా. కాబట్టి వాళ్ళు ఏమి తప్పుడు పనులు చేయాలి అని చేయట్లేదు, వాళ్ళు తెలియకుండానే, అంటే ఆ పరిస్థితులు ఎలా ఎదుర్కోవాలో తెలియదు.
ఆ ఎదుర్కోకుండా ఆ జ్ఞానం, ఆ శక్తి, ఆ బలం లేకుండా తప్పుడు పనులు చేస్తున్నారు. ఇది మనం గ్రహించాల్సిన విషయం. ఇక్కడ ఎంత మేధావులైనా, ఎంత చదువుకున్న వాళ్ళైనా, ఎంత పెద్ద సంపదలు ఉన్నా, ఎంత పెద్ద అధికారంలో ఉన్న వాళ్ళు కూడా చూడండి, తెలియకుండా చిన్న తప్పులు చేసేస్తుంటారు. ఒక్కోసారి మనుషులను చంపడం అవ్వచ్చు, మనుషుల్ని మోసం చేయొచ్చు, లేదంటే లంచాలు తీసుకోవడం అవ్వచ్చు, ఏదో ఒక తప్పుడు పనులు ఏదో ఒక కారణంలో బాగా మంచి విలువలతో ఉన్న వాళ్ళు కూడా విలువలు తప్పేస్తూ ఉంటారు. కాబట్టి ప్రకృతి నుంచి బయటపడడం చాలా కష్టం. కాబట్టి మనం చదువుకున్న స్కూళ్ళల్లో, కాలేజీల్లో, యూనివర్సిటీలో వచ్చే జ్ఞానం మనకు ఉద్యోగం ఎలా చేయాలి, డబ్బులు ఎలా సంపాదించాలి, అటువంటి జ్ఞానం వరకే అది సహాయపడుతుంది. కానీ జీవితంలో మనం బండి ఈదడానికి, జీవితంలో సమస్యలతో పోరాడడానికి, జీవితంలో రకరకాల పరిస్థితులు నుంచి బయటపడడానికి ఆ జ్ఞానం మనకు సహాయపడదు. కాబట్టి భగవద్గీత, ఈ భగవంతుడి యొక్క ఇచ్చిన జ్ఞానం, ఈ ఆధ్యాత్మిక జ్ఞానం మనకు ఒక నిచ్చెనలాగా సహాయపడుతుంది. ఇప్పుడు మన పైకి ఏదన్నా అందుకోవాలంటే మనం అంత హైట్ లేనప్పుడు ఏం చేస్తాం? ఏదైనా ఒక నిచ్చెన సహాయం తీసుకొని పైకి అందుతాం. కాబట్టి మనకు ఈ మనం ఉన్న పరిస్థితులంతా కూడా సరిగా లేనప్పుడు మనకు ఆ పరిస్థితులకు అతీతంగా ఉన్న జ్ఞానం అది భగవద్గీత. దాని సహాయంతో మనం కొద్దిగా పరిస్థితుల నుంచి బయటపడే ఆలోచనలు మనం తెచ్చుకోవాలి. కాబట్టి అది మనం స్కూల్లో, టీచర్లో, లేదంటే ఇంట్లో వాళ్ళు ఎంతమంది మనకు మానసికంగా ఎంత బలం ఇచ్చినా లోపల చాలామంది కృంగిపోతూ ఉంటారు కూడా, ఎవరితో చెప్పుకోలేక, ఎవరితో అంటే వాళ్ళకి ఆధ్యాత్మిక జ్ఞానం లేకపోవడం వల్ల ఇవన్నీ జరిగే తప్పులు ఇవన్నీ కూడా. కాబట్టి మనం ఎంత బలవంతులైన సమాజంలో ఆధ్యాత్మిక జ్ఞానం లేనప్పుడు మనం బలహీనులే. ఏ క్షణంలో అయినా ఎలాగైతే ఒక అద్దంగా ఉన్నప్పుడు అద్దం మీద రాయి పడితే పగిలిపోతుంది. ఎంత మరి బుల్లెట్ ప్రూఫ్లు అంటే ఏమి చేయలేము, మామూలు అద్దం పగిలిపోతుంది. కాబట్టి మనం మామూలుగా చదివే చదువులు ఇవన్నీ కూడా ఎలా అంటే ఇలాంటి అద్దాలాగా ఒక రాయి వేస్తే పగిలిపోతుంది. అదే భగవద్గీత, భాగవతం ఇచ్చే జ్ఞానం మనకి ఎలా ఉంటుందంటే బుల్లెట్ ప్రూఫ్ అద్దంలాగా, అంటే ఒక ఎవరు తుపాకులతో కాల్చినా అద్దం పగలదు. మనం అలాంటి అద్దం అవ్వాలి. అంటే ఏమి, మన మానసికంగా అటువంటి స్థితి, మానసికంగా అటువంటి జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. కాబట్టి భగవంతుడిచ్చిన జ్ఞానాన్ని మనం శరణు ఉండాలి. అదే మనకి ఇక్కడ ప్రశ్న అర్జునుడు వేస్తున్నాడు. చాలా మంచిగా తప్పు ఎలా తప్పులు చేస్తారు వీళ్ళు? తప్పు అని తెలిసే తప్పు చేస్తారు. మనం అనుకున్న ముందు కూడా దొంగ పని చేసేవాడికి ఇది చేయడం తప్పు అని తెలుసు వాడికి, ఈ పని అయితే మనం దొరికామంటే పోలీసులు జైల్లో పెడతారని తెలుసు వాడికి, అయినా తప్పులు ఎందుకు చేస్తాడు చెప్పండి?
తప్పులు ఎందుకు చేస్తాడు వాడు? తెలిసి వాడు తెలిసి అన్నీ చేస్తాడు. ఇప్పుడు ఎంతమంది బయట సమాజంలో తప్పులు చేసే ప్రతి ఒక్కడికి తెలుసు, ఇది ఒక మనం పట్టుకుంటారేమో, మనం దొరికిపోతాం, మనం దొరికినప్పుడు ఈ శిక్షలు ఉంటాయి మనకు, అన్ని అవగాహన ఉంది జనాలకి. మరి పిచ్చిగా ఏమి తెలియకుండా తప్పులు చేయట్లేదు. తప్పులు చేసేవాడు ఆ తప్పుల వల్ల వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయో కూడా తెలుసు వాడికి. కానీ బలహీన హృదయం, ఆధ్యాత్మికంగా జ్ఞానం లేకపోవడం వల్ల, బలహీన హృదయం, కోరికలతో నిండిపోవడం వల్ల తప్పులు చేయడానికి ప్రేరేపిస్తుంది మనసు కూడా. పర్లే చేసే పర్లే చేసే అంటుంది. కాబట్టి చాలామంది తప్పులు చేయడానికి కారణం అదే బలహీన హృదయం. అదే భగవద్గీత మనకు మన హృదయాన్ని బలంగా చేస్తుంది. కాబట్టి తప్పులు చేయాలంటే మనం భయపడతాం, తప్పుడు మాటలు మనం భయపడతాం, తప్పుడు పనులు చేయాలి. చాలా వరకు ఒక విలువలతో కూడా జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి భగవద్గీత మనకు ఒక నిచ్చెనలాగా సహాయపడుతుంది మనం ఉన్న పరిస్థితుల నుంచి బయటపడడానికి. ఇంకెవ్వరూ మనకు ప్రేమించే వాళ్ళు ఉన్నా కానీ, అందుకే చాలామంది ఎందుకు ఆత్మహత్య చేసుకుంటూ బయట ప్రపంచ సమాజంలో చూస్తుంటే ప్రేమించే వాళ్ళు ఉంటారు, ప్రేమించే తల్లిదండ్రులు ఉండొచ్చు, భార్యాభర్తలు ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, అన్నీ ఉన్నా అది ఆ జీవుడికి ఆ శక్తిని ఇవ్వలేవు. అవన్నీ కూడా భగవంతుడే ఇవ్వగలుగుతాడు ఆ శక్తిని. కాబట్టి భగవంతుడు ఇచ్చే శక్తి ఎలా ఇస్తాడు? భగవంతుడు మన ఇంటికి వచ్చి డోర్ కొట్టి పక్కన కూర్చున్న శక్తి ఇవ్వడు. అదే భగవంతుడు ఇచ్చే శక్తి భగవద్గీత. ఆయన శక్తే మాట్లాడుతుంది కదా, భగవంతుడు చెప్పిన వాక్యంలోనే శక్తి ఉంది. మన భగవద్గీత అంటే మన మామూలు మనిషి మాట్లాడిన మాటలకి శక్తి ఉండదు, వాటిల్లో శక్తి ఉండదు, వాటిలో జీవం ఉండదు. కానీ భగవంతుడు చెప్పిన వాక్యాలకి జీవం ఉంటుంది, పరమాత్మ చెప్పిన వాక్యాలకి శక్తి ఉంటుంది. కాబట్టి భగవద్గీత ఎవరైనా ఆ శ్లోకాలు చెప్పినా కానీ, శ్లోకాలు విన్నా కానీ, సగం శ్లోకంగా ఒక పదం విన్నా కానీ ఆ కృష్ణ శక్తి, భగవత్ శక్తి వాడి జీవితంలో అడుగు పెడుతుంది, వాడి జీవితంలో మార్పు తీసుకొని వస్తుంది. కాబట్టి భగవంతుడు సాక్షాత్ మన పక్కన ఉన్నా లేదా భగవద్గీత రూపంలో ఉన్నా భగవంతుడి శక్తి ఎప్పుడు పనిచేస్తుంది. ఈ నమ్మకం మీలో ఉండాలి. కాబట్టి మనం మామూలు మనుషులు ఎంత మాట్లాడినా మనిషి ఉన్నప్పుడే ఆ శక్తి కదా. మనిషి చనిపోయిన తర్వాత వాళ్ళు రికార్డులు విన్నా, వాళ్ళు ఫోటోలు చూసినా, వాళ్ళ వీడియోలు చూసినా ఆ శక్తి రాదు. ఎంతవరకు శక్తి చెప్పండి? అదే కాసేపు ఉంటుంది అంతే. కానీ భగవత్ శక్తి అనేది నిరంతరం ఉంటుంది అది ప్రకృతిలో. కాబట్టి దాన్ని మనం ఆశ్రయం పొందాలి. ఇంకా ఎటువంటి శక్తి ఆశ్రయం ఉన్నప్పుడు మనకు చుట్టుపక్కల ప్రేమించే వాళ్ళు లేకపోయినా, మనం ద్వేషించే వాళ్ళు ఉన్నా మనం అన్ని ఎదుర్కొని రాగలుగుతాం. లేదంటే ఆ భగవత్ శక్తి, భగవద్గీత జ్ఞానం లేనప్పుడు ఎంత ప్రేమించే వాళ్ళు మన పక్కన ఉన్నా మనం సమస్యల్లోనే కూరుకొని మనం అంధకారంలో ఉండిపోయి మన జీవితాన్ని కోల్పోతాం. ఇది మనం గ్రహించాలి.